వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని పోలీసులకు వార్నింగ్ ఇచ్చారు. తన ఫోన్ ట్యాప్ చేసి సంభాషణలు రహస్యంగా వింటున్నారని ఆరోపించారు. కృష్ణా జిల్లా ఎస్పీ కనుసన్నల్లోనే పోలీసులు తన ఫోన్ ట్యాప్ చేస్తున్నట్లు పేర్ని నాని అనుమానం వ్యక్తం చేశారు. తాను ఫోన్ ట్యాపింగ్లకు భయపడే వ్యక్తిని కానని తెగేసి చెప్పారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో రాజకీయం వేడెక్కుతోంది. ఇప్పటికే ఆ జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్టు చేశారు. అదే సమయంలో మాజీ మంత్రి పేర్ని నానిపై బియ్యం అక్రమ తరలింపు కేసు నమోదు చేశారు. ఈ కేసులో నానితో పాటు ఆయన భార్య కూడా నిందితురాలిగా పేర్కొనగా పేర్ని భార్యకు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీంతో పేర్ని ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై విచారణ కొనసాగుతున్నందున తీర్పు వచ్చే వరకు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దంటూ కోర్టు పోలీసులకు సూచించింది. ఈ కేసు ఎఫెక్టో ఏమో గానీ కొంతకాలంగా పేర్ని రాజకీయంగా సైలెంట్గా అయ్యారు. ఎప్పుడు ప్రతిపక్షం తరపున మాటలు టపాసులు పేల్చే పేర్ని మౌనం దాల్చడం అనేక చర్చలకు దారితీసింది. ఇక వంశీ అరెస్టు తర్వాత అధినేత జగన్తో కలిసి జైలుకు వచ్చిన ఆయన ఆ రోజు ములాఖాత్ అయ్యే అవకాశం లేదు. ఆ మరునాడు మాజీ సీఎం జగన్ గుంటూరు పర్యటనకు వెళ్లారు. అయితే పేర్ని గుంటూరు వెళ్ళలేకపోయినా ఆయన వెళ్ళినట్లు ఆరోపిస్తూ పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిపై తాజాగా డీజీపీకి లేఖ రాశారు పేర్ని. కాగా ఈరోజు విజయవాడ జైల్లో వంశీతో ములాఖాత్ అయిన అనంతరం జైలు బయట మీడియాతో మాట్లాడుతూ సంచలన ఆరోపణలు చేశారు. కృష్ణా జిల్లా పోలీసులు తనతో పాటు వైసీపీ నేతలు, వారి భార్యల ఫోన్లను రికార్డులు చేస్తున్నట్టు పేర్ని నాని సంచలన ఆరోపణలు చేశారు. విజయవాడ రమేష్ ఆసుపత్రి దగ్గర ముఖ్యమంత్రి బంధువు ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని పేర్ని నాని తెలిపారు. ఇందుకోసం ప్రత్యేకంగా 17 మంది కానిస్టేబుళ్లను వాడుతున్నారని, కానిస్టేబుళ్లకు జీతాలు కాకుండా నెలకు అదనంగా ₹1,00,000 నగదు ఇస్తున్నారని ఆరోపించారు. మచిలీపట్నంలోని కార్పొరేటర్లు, గ్రామీణ ప్రాంతానికి చెందిన వైసీపీ సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు వారి భార్యల ఫోన్ నంబర్లు సేకరిస్తున్నారని, అందరి సంభాషణలు వింటూ ఎవరైనా వైసీపీ పార్టీ తరపున పనిచేస్తే ఇబ్బందులు పడతారని హెచ్చరిస్తున్నారని ఆయన తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ నేరమని, ఈ వ్యవహారంలో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరూ ఏదో ఒకరోజు తగిన ఫలితం అనుభవించక తప్పదని హెచ్చరించారు. 4 ఏళ్ల తర్వాత మా ప్రభుత్వం వస్తుందని, ఫోన్ ట్యాపింగ్ చేసిన వారిని శిక్షిస్తామని హెచ్చరించారు. మరోవైపు వైసీపీ అధినేత జగన్ జనంలోకి వచ్చేందుకు నిన్న మొన్నటి వరకు ముహూర్తాలు పెట్టుకున్నా అవి పెద్దగా ఫలించలేదు. అందుకే ఆయన ఈ 9 మాసాల్లో ఖచ్చితంగా వస్తానని చెప్పినా ప్రజల మధ్యకు రాలేకపోయారు. పైగా కార్యకర్తలు, నాయకులను ప్రజల మధ్యకు వెళ్లాలని సూచించారు. కట్ చేస్తే వారు కూడా ప్రజల మధ్యకు రాలేదు. పైగా నాయకుడు లేకుండా వచ్చేది లేదని తెగేసి చెప్పారు. దీంతో వైసీపీ అధినేత జగన్ ప్రజల మధ్యకు రాక తప్పలేదు. కారణాలు వేరే అయినా జగన్ ప్రజల మధ్యకు అయితే వచ్చారు. విజయవాడలో తన పార్టీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఆయన పరామర్శించారు. అనంతరం గుంటూరులో మిర్చి యార్డు రైతులను పరామర్శించారు. ఈ రెండు పర్యటనలు కూడా వైసీపీ నేతల మాటల్లో చెప్పాలంటే సక్సెస్ అయ్యారు. అదేవిధంగా ఆ మరుసటి రోజే విశాఖలో పర్యటించి పార్టీ నాయకుడి కుటుంబానికి ఓదార్పిచ్చారు. ఇది కూడా కంటిన్యూ ప్రోగ్రాం కావడంతో వైసీపీ వ్యూహం మారిందన్న చర్చ సాగుతోంది. ఈ మూడు పర్యటనలకు కూడా నాయకుల నుంచి రియాక్షన్ ఎలా ఉన్నా ప్రజల నుంచి స్పందన అయితే వైసీపీ ఆశించిన దానికన్నా ఎక్కువగా వచ్చిందని నాయకులు తెలిపారు. గుంటూరులో రైతులు స్వయం జెండాలు కట్టారన్నది నాయకుల మాట. ఇక విశాఖలోనూ బాగానే రిసీవ్ చేసుకున్నారు. విజయవాడలో పోలీసులు ఆంక్షలు ఉన్నప్పటికీ ప్రజలు బాగానే వచ్చారన్నది వైసీపీ నేతల టాక్. సో జగన్ ఓడిపోయినా 11 స్థానాలకు పరిమితమైన ప్రజల్లో ఆదరణ తగ్గలేదని సీనియర్ నాయకుడు ఒకరు చెప్పారు. దీంతో జగన్ తన పర్యటనలు ఇలానే కంటిన్యూ చేస్తారన్నది వైసీపీ చెబుతున్న మాట. ఇక మా నాయకుడు ప్రజల మధ్య ఉంటారు అని సీనియర్ నాయకుడు ఒకరు మీడియాకు చెప్పుకొచ్చారు. అంతేకాదు, సమస్య ఎక్కడ ఉంటే అక్కడ వెళ్లేందుకు, ప్రజల తరపున వాయిస్ వినిపించేందుకు కూడా రెడీ అవుతున్నారని చెబుతున్నారు. దీనిని కొనసాగించడం ద్వారా పూర్వవాహను తిరిగి నిలబెట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారని కూడా చెబుతున్నారు.